నమస్కారం, Paadi Pantalu Channelకి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి కర్నూలు జిల్లా పత్తికొండ మండలం జూటూరు అగ్రహారం గ్రామానికి చెందిన శ్రీ కురవ చిన్న మునిస్వామి గారు మన Paadi Pantalu Channelకి రావడం జరిగింది. వీరు గత 15 సంవత్సరాలుగా ఉల్లి పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. అంతేకాక ఉల్లిని నేరుగానే కాక విలువ ఆధారిత ఉత్పత్తిగా ప్రాసెసింగ్ ఏ విధంగా చేసుకోవచ్చు అన్న అంశాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం అండి. నమస్కారం అండి. మా పేరు Muniswamy.
Pattikonda vegetable farmer producer company limited అనేసి అందులో మీరు డైరెక్టర్గా ఉన్నారు కదండి. మరి మీ ప్రాంతంలో ఉల్లి ఎక్కువగా ఉంది, దాన్ని బై ప్రోడక్ట్గా ఏమైనా చేయడానికి కానీ లేదా ప్రాసెసింగ్ చేయడానికి కానీ మీ ఎఫ్పిఓ ద్వారా మీరు ఏమైనా కృషి చేశారా?
పత్తికొండ కూరగాయల రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ నుండి ముఖ్యంగా ఏంటంటే మా పత్తికొండ రైతు ఉత్పత్తిదారుల కంపెనీ మనకి 2020లో స్థాపించడం జరిగింది. ఎందుకంటే చుట్టుపక్కల రైతుల దృష్టిలో ఉంచుకొని రైతులు ఉల్లిని ఎక్కువగా వేసేటువంటి పత్తికొండ ప్రాంతంలో నాబార్డు సహకారంతో మా రైతు సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అది ఏమంటే రైతులకు కొంత లాభదాయకంగా ఒకరికి ఉండటము, సంఘం ద్వారా దాన్ని బలోపేతం చేయడానికి నాబార్డు కొంత ఆర్థిక సాయంతో నవయూత్ అసోసియేషన్ అటువంటి ప్రమోటింగ్ ఏజెన్సీ ఒక ఎన్జిఓ ద్వారా మా పత్తికొండ ప్రాంతంలో ఈ పత్తికొండ కూరగాయల రైతు ఉత్పత్తిదారుల కంపెనీని సెప్టెంబర్ 2, 2020 అంటే 2020 సంవత్సరంలో స్థాపించడం జరిగింది. సో ముఖ్యంగా ఏంటంటే ఉల్లి రైతులను దృష్టిలో పెట్టుకొని టమోటా అండ్ ఉల్లి రైతులు, అందుకే వెజిటేబుల్ అనేటువంటి పదం ద్వారా మా రైతు సంస్థను స్థాపించి ముఖ్యంగా రైతులకు ఓన్లీ ఉన్న పంటను డైరెక్ట్గా అమ్మడం ద్వారా ఎటువంటి లాభం రాదనేటువంటి ఆలోచనతో దాన్ని ఏదో ఒక రూపం మార్చి వస్తువు రూపం మార్చడం ద్వారా కొంత విలువ పెరుగుతుందనేటువంటి విలువ జోడింపు అనేటువంటి దాని మీద ఎఫ్పిఓ ద్వారా కొంత మనకి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సహకారంతో, మనకి తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ వాళ్ళ కొంత సహకారంతో S4S company Maharashtra వారితో ఒక 3 నుంచి 4 నెలలు రన్ చేయడం జరిగింది. ఈ సోలార్ హైడ్రేట్ అనేటువంటి కొన్ని పరికరాల ద్వారా మేము చేయడం జరిగింది. ఉల్లిని కట్ చేసి దాన్ని డ్రై చేసి మళ్ళా S4S వాళ్ళకి అప్పచెప్పడం అనేటువంటిది. ఇది ఏంటంటే ముఖ్యంగా రైతుకి మనము అక్కడే ప్రొక్యూర్మెంట్ చేసి ఉన్న ఊర్లోనే దాన్ని రూపం మార్చుకోవడానికి ఒకటి, రైతుకి ట్రాన్స్పోర్ట్ అనేటువంటి తగ్గడం రెండు, ఇంకొకటి ఏమిటంటే ఆయనకి సమయం కూడా ఆదా అవుతుంది అనేటువంటిది కూడా మనం చెప్పచ్చు. ముఖ్యంగా ఈ ప్రాసెస్ అంతా ఏంటంటే రైతుకు ఉల్లి ఉల్లిగా అమ్మితే పెద్దగా లాభం లేదు. ఈ ప్రాసెస్ చేసి అమ్ముకుంటే కొంత రైతుకు లాభం అనేటువంటిది వస్తుంది అనేటువంటి ఆలోచనతో ఈ ప్రాసెస్ని మనకు ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ వాళ్ళ ద్వారా ఎంఎస్ఎంఈ ద్వారా కొంత మన సంఘంలో ఉన్నటువంటి మహిళలతో దీన్ని ప్రారంభించడం అనేటువంటిది జరిగింది మేడం. ముఖ్యంగా ఏంటంటే ఒక్కొక్క మహిళకు ఒక ఫ్యాన్ ఉండేటువంటిది దాన్ని కూడా మనకి ఎంఎస్ఎంఈ ద్వారా సోలార్ ప్లేట్స్ ఉండేవి ఒక 4-5 ఇవ్వటము. అదేంటంటే మొదటగా ఒక మిషన్ ఉంటుంది. ఆ ఉల్లిని అనేటువంటి రైతు దగ్గర తెచ్చి ఆ ఉల్లిని మళ్ళా ఆ మిషన్ లేకేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి సోలార్ డ్రయర్ అనేటువంటిది, ఆ డ్రయర్ కింద ఒక ఫ్యాన్ ఉంటుంది. ఆ ఫ్యాన్ మనకి తిరగడం ద్వారా అది వేడి ద్వారా మనకి కొంత 50 నుండి 60% వాటర్ శాతాన్ని అక్కడికే తీసేసి తర్వాత మళ్ళా 4-5 అవర్స్ తర్వాత సోలార్ ప్లేట్స్ లేకేసి 16 నుంచి 18 గంటల సమయంలో డ్రై అయిపోతుంది అనమాట. ఈ డ్రై అయినటువంటి ఆనియన్ పీసెస్ని మళ్ళీ S4S company వాళ్ళు రిటర్న్గా తీసుకొని వాళ్ళు అక్కడ మళ్ళీ వాళ్ళ ప్రాసెస్ ద్వారా తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. దీని ద్వారా ఏమంటే రైతుకి కొంత అదనపు ఆదాయం అనేటువంటిది పెరగడానికి ఆస్కారం ఉందన్నమాట. కాబట్టి రైతు ఈ విలువ జోడింపు కార్యక్రమం ద్వారా కూడా తన గ్రామంలోనే ఇలాంటి చేయడం వల్ల కూడా కొంత అంటే ఆయనతో పాటు కొంతమంది మహిళలకు ఉపాధి అవకాశం అనేటువంటిది కూడా లభిస్తుంది అనేటువంటిది కూడా మనం చెప్పుకోవచ్చు.
ఉల్లిని నేరుగానే కాక విలువ ఆధారిత ఉత్పత్తిగా ప్రాసెసింగ్ ఏ విధంగా చేసుకోవచ్చు అన్న అంశాల గురించి Pattikonda vegetable farmer producing company limited ద్వారా ఉల్లి రైతులకు ఏ విధంగా సహాయపడ్డారు అన్న అంశాల గురించి కూడా రైతు సోదరులు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.